నమస్తే, నేను మీ నాగేంద్ర. నిన్న పొద్దు పొద్దు నుంచి ఒక పగటి వేషగాడి మాదిర అమలాపురం ఎమ్మెల్సీ అనుకుంటా, ఇజ్రాయిలో మరి ఏందో ఆయన పేరు, చెడిపోయిన ఇంజిన్ ఆయిల్, నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతున్నాడు. కొంచెం నోరు అదుపులో పెట్టుకోండి ఇజ్రాయిల్ గారు, లేకుంటే రాష్ట్రంలో చెడిపోయిన ఇంజిన్ ఆయిల్ అంతా తెచ్చి మీ నోట్లో కుక్కాల్సింది వస్తుంది. ఏం మాట్లాడుతున్నారు మీరు? చిరంజీవి గారి గురించి మాట్లాడతారు, ఏడో స్టేజ్ మీద ముఖమాసి రికార్డింగ్స్ వేసుకునే నువ్వు ఒక సామాన్యుడిగా కఠోర దీక్షతో, పట్టుదల, స్వయం కృషితో అడుగడుగునా ఒక సామాన్యుడిగా ప్రయాణం స్టార్ట్ చేసి అసామాన్యుడిగా మేరునగ ధీరుడిగా ఎదిగినటువంటి చిరంజీవి గారి గురించి మీరు మాట్లాడడం మీ నోట్లో నుంచి, నీ బట్టబాజు నోట్లో నుంచి. ఆయన ఈ ప్రయాణంలో ఆయన కార్చిన చెమట చుక్క ఒక చుక్కతో సరిపోవు, నువ్వు ఆయన గురించి మాట్లాడుతున్నావు. మళ్ళీ మా పవన్ కళ్యాణ్ గారి గురించి, మా అధ్యక్షుడి గురించి ఈ మధ్య ప్రతి సన్నాసి, ప్రతి ఏప్రాసి, ప్రతి ఎదవ, ప్రతి పనికిమాలినోడు వీళ్ళు ఏం తయారైందంటే చిరంజీవి గారినో పవన్ కళ్యాణ్ గారినో వాళ్ళు పబ్లిసిటీ కోసం మాట్లాడుతున్నారు. అరే మీ నాయకుడు నీ ముఖాన్ని దేకకపోయినా కానీ నీ నాయకుడు నిన్ను చూడాలని చెప్పి మా నాయకుడి కాడికి వచ్చి ఏందో మాట్లాడుతున్నావు, పాలేరుతనం అంటావు. సిగ్గుండాలి ఒకరైనా. నీకు ఎమ్మెల్సీ అంటే తెలుసా నీకు? అసలు మీరు లెజిస్లేటివ్ కౌన్సిల్ మెంబర్గా ఉన్నావు నువ్వు, నువ్వేం మాట్లాడాలో తెలుసా? పాలేరుతనం అంటావు. సరే, ఇప్పుడు మీ నాయకుడు ఎవరో, మీ నాయకుడు ఎవరిని చూసి మాట్లాడుతున్నావు నువ్వు? ఆయన, వాళ్ళ నాయన, వాళ్ళ చెల్లెలు, వాళ్ళ చిన్నాయన అందరూ సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి బోట్ల దగ్గర, రాజీవ్ గాంధీ గారి బోట్ల దగ్గర పాలేరుతనం చేశారని మేమంటే ఎట్లుంటది? కొంచెం నేర్చుకో, సెన్స్ పెట్టు. నీకు ఎందుకు ఇచ్చాడో ఎమ్మెల్సీ నాకు తెలియదు, బుద్ధి లేనితనంగా మాట్లాడుతున్నావు. మళ్ళీ ఇలాగే మాట్లాడితే ఇజ్రాయిల్లో నీ గబ్బు నోట్లో నుంచి మళ్ళీ మా నాయకుల పేర్లు, చిరంజీవి గారి పేరు కానీ మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారి పేరు కానీ వస్తే నేను చెప్పాను కదా, మళ్ళీ చెడిపోయిన ఇంజిన్ ఆయిల్ నీ నోట్లో. జాగ్రత్త. మీరు దమ్ముంటే నువ్వు ఇప్పుడు మండలిలో నువ్వు సిద్ధాంతాలపైన మాట్లాడు, లేదా రాష్ట్ర అభివృద్ధి మీద మాట్లాడు, పథకాల మీద మాట్లాడు. అంతేగాని నువ్వేదో ఒక ప్రోగ్రాం చెప్పారని నా నిలబడుకుని నువ్వు నలుగురికి తెలియాలని చెప్పి మా నాయకుడు మాట్లాడితే రోజు నాలుగు వందల మందికి నిన్ను తెలిసే చేసే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. ఇదే మళ్ళీ ఇప్పటికైనా ఆ బట్టబాజు నోరును కడిగి మా అంత పవిత్రమైనటువంటి నాయకులను మాట్లాడినటువంటి ఆ నోరును అదుపులో ఉంచుకో, లేకుంటే నీకు తగిన సమాధానం చెప్తాం. Thank you. జై జనసేన.